Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. గుజరాత్ మరియు కర్ణాటక తీరం వెంబడి విస్తరించిన ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరోవైపు తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. ఇక దీని ఫలితంగానే ముఖ్యంగా ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురుస్తాయని, ఇక దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, ఉరుములు మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఇవాళ రేపు ఏపీలో కోనసీమ, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, శ్రీకాకుళం, కాకినాడ, బాపట్ల, శ్రీ సత్యసాయి, విజయనగరం, పశ్చిమ గోదావరి, పల్నాడు, వైఎస్ఆర్ కడప, పార్వతీపురం మన్యం, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం, అన్నమయ్య, విశాఖపట్నం, ఎన్టీఆర్, కర్నూలు, చిత్తూరు, నంద్యాల, తిరుపతి, శ్రీ సత్యసాయి, గుంటూరు, అనకాపల్లి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఇవాళ రేపు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది.